కలిగి ఉండటము ద్వారా మనం ఏమి పొందగలము అనేటటువంటిది కొన్ని విషయాలు మనం చూసి ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 40, 41 వచనాలు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 40, 41 వచనాలు.
ఆయన మరలా
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి,
శిష్యుల యొద్దకు వచ్చి నిద్రించుట గడియైనను నాతో కూడా మేల్కొని
మేల్కొని ఉండలేరా?
శోధనలో ప్రవేశించి
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి
ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని చెప్పి. కాబట్టి మెలకువ కలిగి ఉండటము ద్వారా మేల్కొన్నటువంటి మనము మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉండటము ద్వారా మన జీవితాల్లో మనకు కలిగేటటువంటి ప్రయోజనం ఏంటిది అంటే శోధన జయించగలుగుతాము అనేది మనం చూస్తాం. శోధనలో ప్రవేశించకుండా మనం ఉంటాం. ఒకవేళ శోధనలో ప్రవేశిస్తే మనము జయించగలుగుతాము అనేది మనం చూస్తాము. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, యాకోబు పత్రిక మనం గనక గమనిస్తే మొదటి అధ్యాయము 12వ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, శోధన సహించు వాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము. కాబట్టి శోధన సహించగలుగుతాం, శోధన జయించగలుగుతాం, శోధనలో ప్రవేశించకుండా ఉండగలుగుతాం. ఒకవేళ శోధన అనివార్యమైతే ప్రభు ఎక్కడంటా ఉన్నాడు, శోధన సహించిన వాడు ధన్యుడు అంటా ఉన్నాడు, ధన్యుడు అంటా ఉన్నాడు. వారికి ఎలా ధన్యుడు, ఎలా ధన్యుడు అంటే వారికి దేవుడు వాగ్దానం చేసినటువంటి ఏమిస్తాడంట, జీవ కిరీటాన్ని ఇస్తాడంట, జీవ కిరీటం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం మెలకువగా ఉండిగా ఉంటే కనుక మనము శోధన సహించగలం. ఎలాంటి శోధన, ఎలాంటి వాటిని మనం సహించాలి అంటే ఈ యొక్క యాకోబు పత్రికలోనే మనం చూస్తాం. 5వ అధ్యాయము 11వ వచనంలో కనుక మనం గమనిస్తే, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరా.
కాబట్టి శోధన సహించిన వాడు ధన్యుడు, మంచిదే. ఇక్కడ ఏమంటా ఉన్నారు? సహించిన వాడు ధన్యుడు అంటా ఉన్నారు, మంచిదే. అయితే ఎలాంటి సహనం అంటే యోబు యొక్క సహనము మనం కలిగి ఉండాలి. యోబు యొక్క సహనం అంటే బహుశా మనమైతే ఏం చేస్తామంటే ఈ మందిరం వద్దు, ఈ బైబిల్ వద్దు, నువ్వు వద్దు, ఏమి వద్దని మనం వదిలేసి పారిపోతామేమో కదా. అలాంటి పరిస్థితి అండి యోబుది. అలాంటి పరిస్థితి. కుమారులు కుమార్తెలు కలిగినటువంటి ఆస్తి యావత్తు సమస్తము వారి కుటుంబాలన్నీ కూడా ఏమీ కూడా మిగల్చబడకుండా తాను ఒంటరి అయి బూడిదలో కూర్చొని తన చర్మానికి కలిగినటువంటి ఆ యొక్క చర్మ వ్యాధిని గీక్కునే దానికి కూడా ఓపిక లేక చిల్ల పెంకు తీసుకొని ఆ యొక్క చర్మాన్ని గీక్కుంటా ఉన్నటువంటి ఆ పరిస్థితి అండి. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిని సైతం అతడు సహించాడు. అతడు సహించాడు. అతడు పలికిన మాట ఏంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని, దేవుని నామానికే మహిమ కలుగునుగాక. అటువంటి సహనం మన జీవితాల్లో అవసరము అనేది మనం అక్కడ గమనిస్తాం. అందుకే అనేక పర్యాయాలు మన జీవితంలో కలిగేటటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి, మనం ఏనాడు కూడా ఊహించనటువంటి బహుభయంకరమైనటువంటి పరిస్థితులు, అయ్యో ఏంటి ఇలా అయిందే, నేనెన్నడూ ఊహించలేదే ఇలాంటి దుస్థితి, ఇలాంటి భయంకరమైన పరిస్థితి. అయితే ప్రభు నువ్వు సహించటం ద్వారా నిన్ను ధన్యుడిగా చేయాలనుకుంటాను. అందుకే మనం గమనిస్తాం, 42వ అధ్యాయానికి వచ్చేటప్పటికి అతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందినట్లుగా మనం చూడగలుగుతాం. కారణం ఏంటంటే సహనము అనేటటువంటిది. కారణం ఏంటంటే సహనం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మొదటిదిగా మనం మెలకువ కలిగి ఉండటం ద్వారా శోధనలో ప్రవేశించకుండా ఉండగలుగుతాం. ఒకవేళ శోధనలో ప్రవేశించినప్పటికీ కూడా మనము మెలకువతనాన్ని బట్టి దానిని సహిస్తాము. దానిని సహించటం ద్వారా ప్రభు వాగ్దానము చేసినటువంటి జీవ కిరీటాన్ని పొందుతాము. అదే సమయంలో ఇహలోకములో రెండంతల లేదా రెట్టింపు దీవెనకు మనము పాత్రులమవుతాము అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే గనక పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనాలు.
బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి కలిగిన వారై మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి. విరోధి అయిన
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
సింహం వెదుకుచు
లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చబడుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదురించుడి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం.
విశ్వాసమందు
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచు. కాబట్టి మెలకువగా ఉండటము ద్వారా మనల్ని మృంగివేయాలని, మనల్ని విశ్వాసములో నుండి పడద్రోయాలని, మనల్ని తిరిగి లోకంలోనికి లాగవేయాలని. అందుకే మనం చదువుతాం కదా, దేమా ఇహలోకాన్ని స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడయ్యా అంటాడు పౌలు గారు. ఇహలోకాన్ని స్నేహించి నన్ను విడిచెళ్ళిపోయాడయ్యా అంటాడు దేమా. కాబట్టి ఆ రీతిగా లోకములోనికి లాగివేయాలని ఆ దుష్టుడు ఆ పరలోకములోకి నీవు నేను వెళ్లకుండా ఉండేదాని కొరకై రకరకాలైన యుక్తులు, కుయుక్తులు, ఆశలు మన ఎదుట చూపిస్తా ఉన్నాడు. ఒకవేళ వాటికి లొంగపోతే ఇక్కడ వ్రాయబడతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం, ఈ విధమైన శ్రమలే నెరవేర్చబడుచున్నవి అని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని. కాబట్టే ఒకవేళ సుఖాన్ని మనకు చూపిస్తాడు, దానికి లొంగపోతే శ్రమ అనుభవంలోనికి మనల్ని నడిపిస్తాడు. అయినప్పటికీ మనం విశ్వాసమందు స్థిరులమై నిలబడితే కాన అక్కడ అంటా ఉన్నాడు చివరిలో, మనం కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచు. కాబట్టి పూర్ణులుగా, సంపూర్ణులుగా ఆయన మనల్ని చేసేదాని కొరకై మన జీవితంలో మనం మెలకువగా ఉండాలి అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి రెండవదిగా మనం మెలకువగా ఉండటం ద్వారా మనము ఆ యొక్క ఎదురయ్యేటటువంటి పరిస్థితులన్నిటినీ, ఆ యొక్క దుష్టుని మనం ఎదిరించి నిలబడతాం, మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటాం. తద్వారా మనల్ని సంపూర్ణులంగా చేయబడి బలపరచబడే వారంగా మనం ఉంటాము అనేది మనం అక్కడ చూస్తాం. మూడవదిగా గనక మనం గమనిస్తే మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం మనం గమనిస్తే గనక, కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఇందుము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉండురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందుము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలవుటకు నియమించు. కాబట్టి మనం మెలకువగా ఉండటం ద్వారా కలిగేటటువంటి మూడవ ప్రయోజనం ఏంటిదంటే ఉగ్రత నుండి మనము తప్పించగలిగిన వారంగా, తప్పించబడే వారంగా మనం ఉంటాం. ఎలా తప్పించబడతాము అంటే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే విశ్వాసము, ప్రేమ అనేటటువంటి కవచము, రక్షణ నిరీక్షణ అనేటటువంటి శిరస్త్రాణము ధరించుకుంటాము. అంటే ప్రభు మనకు అవి అనుగ్రహించటము ద్వారా, ప్రభు మనకు వాటిని ఇవ్వటము ద్వారా మనము ఉగ్రత నుండి తప్పించబడిన వారంగా మనం ఉంటాము అనేది మనం గమనిస్తా ఉన్నాం. తిరిగి నాలుగవదిగా కనుక మనం గమనిస్తే మనం అక్కడ చూస్తా ఉన్నాం అపోస్తలుల కార్యము 20వ అధ్యాయము, అపోస్తలుల కార్యము 20వ అధ్యాయము 28వ వచనం. అపోస్తలుల కార్యము 20వ అధ్యాయము 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని మీకు తెలియను. వారు మందను కనికరింపరు, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. కావున నేడు 3 సంవత్సరములు రాత్రింబవళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెబుతునని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే మెలకువగా ఉండటము ద్వారా మనకు దేవుడు ఏదైతే బాధ్యత అప్పగిస్తూ వచ్చాడో ఆ బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చగలిగిన వారంగా ఉంటాం.
అందుకే ఇక్కడ మనం చూస్తాను, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్ములను అంటాడు. కాబట్టి దేవుని సంఘములో దేవుడు నీకు ఏ బాధ్యత అయితే ఇస్తూ వచ్చాడో ఆ బాధ్యత నెరవేర్చబడి దాని కొరకై నువ్వెలా ఉండాలి అంటే మెలకువ కలిగి ఉండాల. ఒకవేళ మెలకువ కలిగి ఉండకపోతే గనక అక్కడ మనం చూస్తా ఉన్నాం, క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. కనుక క్రూరమైన తోడేళ్లు వారు మందను కనికరింపరు. మందతో వారికి సంబంధం లేదు. తోడేళ్ళు ఏం చేస్తుంది? తోడేళ్ళు ఏం చేస్తుంది అంటే కదా, తోడేళ్ళు ఏం చేస్తుంది? మందలో చేరి మందను చిన్నాభిన్నం చేస్తుంది, భక్షించేస్తుంది. మందేమైపోయినా పర్వాలేదు కానీ తన కడుపు నిండాలా, అది తోడేలు ఉద్దేశం, అది తోడేలు ఉద్దేశం. అందుకే దొంగతనంగా ప్రవేశిస్తుంది, అందుకే రహస్యంగా ప్రవేశిస్తుంది, అందుకే మారువేషం వేస్తుంది, అందుకే ముసుగు వేసుకుంటుంది. దేవుని యొక్క బిడ్డనని వేషము ధరిస్తారే తప్ప వారు దేవుని బిడ్డలు కారు. వెలుగు దూత వేషము ధరించుకొని వస్తారు. సంఘాన్ని స్వాధీనపరచుకోవటానికి, సంఘాన్ని వశపరచుకోవటానికి, సంఘాన్ని నష్టపరచడానికి, అవసరమైతే సంఘాన్ని నాశనము చేసి తమ స్వప్రయోజనం కొరకై వినియోగించుకునే దాని కొరకై వారు తోడేళ్లుగా మందలో ప్రవేశిస్తారు అనేది మనం గమనిస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కనుక మనం జాగ్రత్త కలిగిన వారంగా ఉండాలి అనేది మనం చూస్తాం. కాబట్టి దేవుడు ఏ బాధ్యత అయితే మనకి ఇస్తూ వచ్చాడో ఆ బాధ్యత గమనించండి. ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే, దేవుడు ఏ బాధ్యత అయితే ఇచ్చాడో అది. అందుకే ఇక్కడ వ్రాయబడిన మాట, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు. అది ముఖ్యం. మనకై మనం తెచ్చుకున్నది కాదు, నలుగురిని వెంటేసుకొని మనం తెచ్చుకున్నది కాదు, నాలుగు డబ్బులు ఖర్చు పెట్టి మనం తెచ్చుకున్నది కాదు, దేవుడు ఇచ్చినది అనేది మనం గమనించాలి. దేవుడు ఇచ్చినది, దేవుడు ఇచ్చినది అనేది మనం గమనించాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తాం. ఒకవేళ దేవుడు ఇచ్చింది కాదు అంటే వారెవరంటే తోడేళ్ళు, వారెవరంటే తోడేళ్ళు, మందను కనికరింపరు అనేది మనం అక్కడ చూస్తాము. మందను కనికరింపరు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉన్నది ఏంటంటే, శిష్యులను తమ 30వ వచనంలో తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలికేటటువంటి వారు. ఎలా అంట?
ఈడ్చుకొని పోవలెనని కదండి. వంకర మాటలు. ఎవరు వారంటే తోడేళ్ళు అనేటటువంటిది మనం అక్కడ గమనిస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు ఏదైతే మనకు అనుగ్రహిస్తూ వచ్చాడో దానిని మనం కాపాడుకునే దాని విషయంలో మెలకువ కలిగి ఉండాలనేది మనం చూస్తాం. చివరిదిగా ఒక మాట చూసి మనం ముగించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఐదవదిగా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 2వ వచనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 2వ వచనం. నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని. కాబట్టి ఇక్కడ అన్న మెలకు లేదా కదా, ఇదేందన్నా ఈ మాట చదివిచ్చామంటున్నారా? ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటిదంటే, ఇక్కడ గమనించండి, ఏమని వ్రాయబడింది? నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై. జాగరూకుడవై అంటే వాచ్ఫుల్ అనేది అర్థం. ఇంగ్లీష్లో మనం చూస్తే వాచ్ఫుల్ అనేది మనకు అర్థమవుతుంది. అంటే కనిపెట్టి ఉండుట అనేది అర్థం, అంటే మెలకువ కలిగి ఉండుట అనేది అర్థం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎందుకు మనం మెలకువ కలిగి ఉండాలి అంటే ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నది ఏంటిదంటే, చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరచు. ఎందుకు అంటే అక్కడ వ్రాయబడిన మాట, నీ క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా లేవు. కాబట్టి ఏదైతే క్రియలు మన జీవితంలో దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా లేవో, ఏవైతే క్రియలు చావనయ్యున్నవో లేదా మనము చంపేస్తా ఉన్నామో, అందుకే అంటాడు ప్రకటన గ్రంథంలో, నీ మొదటి ప్రేమ లేదు అంటాడు. మొదటి ప్రేమ నీలో లేదు అంటాడు. అందుకే అనేక పర్యాయాలు సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అంటూ చివర్లో అంటాడు, నీవు మారు మనసు పొందితేనే సరి అంటాడు. కనుకనే చావనై ఉన్నటువంటి మిగిలిన వాటిని నీవు బ్రతికించుకుంటేనే సరి, లేకపోతే భయంకరమైన నష్టము నీ మధ్య ఉన్నది అనేది మనం గమనించాలి. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుడు కనిపెడతా ఉన్నాడు. కనుక మనం మెలకువ కలిగినటువంటి వారంగా ఏవైతే మనలో కార్యాలు సంపూర్ణమైనవిగా దేవుని దృష్టికి కనిపించటం లేదో వాటిని సరిదిద్దుకొని సంపూర్ణం చేసుకోవటం.
ఏవైతే మన జీవితంలో చనిపోతా ఉన్నాయో, అంటే మనము విడిచిపెడతా ఉన్నామో, నీతి క్రియలు కావచ్చు, సత్యము కావచ్చు, విశ్వాసము కావచ్చు, ఆశానిగ్రహము కావచ్చు, ప్రేమ కావచ్చు, సహనము కావచ్చు, ఏవైతే మన జీవితంలో మనం కోల్పోతా ఉన్నామో వాటిని తిరిగి పునర్జీవింప చేసుకోవటం ద్వారా మనము ఆ యొక్క బలపరచబడేటటువంటి ఆ స్థితిలోనికి రావాలనేది దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకై నీవు నేను మెలకువ కలిగి ఉండాలనేది ప్రభు యొక్క ఆశ. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మెలకువ కలిగి ఉండటం ద్వారా కలిగే ప్రయోజనాలు ఐదింటిని మనం చూస్తూ వచ్చాం. వీటిలో మన జీవితంలో ఏది లోపించింది, ఎక్కడ మనం లోపిస్తూ ఉన్నాం, ఎక్కడ మనం దిగజారుతూ ఉన్నాం, పరీక్షించుకొని పరిశీలన చేసుకొని మన జీవితాల్ని సరిదిద్దుకునే దాని కొరకై ఆ ప్రేమ కలిగిన ఆ దేవుడు నీకు నాకు సహాయము చేయునుగా.